ఈ సంవత్సరం పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
మేషరాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రము నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రములో ఒక్క పాదము కలిపితే మేషరాశి. ఆదాయము ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత నాలుగు, అగౌరవము మూడు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరము చాలా అంటే చాలా బాగుంది అని నేను తెలియజేస్తున్నాను. వీరికి కీర్తి, ధనలాభము, ధర్మకార్యాలు చేయటము, అనేక అనేక శుభ ఫలితాలు అని అంటాడు. ఏదైనా ఒక రకం మీకు శుభ ఫలితాలు ఉన్నాయండి అని చెబుతుంటాం మామూలుగా. ఈ విషయంలో కొన్ని దీనిలలో మేలు జరుగుతుంది అని అనేక అనేక రకాల శుభ ఫలితాలు అంటున్నాడు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశి వాళ్ళకి. అలాగే సంతాన ప్రాప్తి, సంతోషము, శత్రువులు కూడా మిత్రులుగా మారటం అనేటువంటిది జరుగుతుంది. స్థానచలనం అనేటువంటిది ఉన్నది. భూ లాభాలు, భూముల వలన లాభాలు కలుగుతాయి. నీచ భంగ రాజయోగం అనేటువంటిది ఉన్నది. నీచత్వము భంగమై రాజయోగము పట్టటం. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారుగాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగదాయకమైనటువంటి కాలము. సినిమా ఇండస్ట్రీకి వాళ్లకు కూడా చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారస్తులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా సరే, చిన్న వ్యాపారం దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా చాలా యోగదాయకముగా ఉంటుంది. కోర్టు పరమైనటువంటి నిర్ణయాలు మీకు అనుకూలముగా వస్తాయిగాక. ఇక రాజకీయ నాయకులకు అత్యంత యోగదాయకముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు అని నేను తెలియజేస్తున్నాను.